అమ్మవారి యొక్క సంబోధన హే శివే, హే జనని రెండు రకాల సంబోధన చేస్తున్నారండి. ఈ శ్లోకంలో ప్రత్యేకించి సృష్టి క్రమం గురించి చెప్తున్నారు. సృష్టి ఎలా ఆవిర్భవించింది అంటే పరబ్రహ్మ పరమాత్మ నుంచి మొట్టమొదట ఆకాశం, తర్వాత వాయువు, అగ్ని, జలము, భూమి, ఈ రకంగా సృష్టి, తర్వాత అన్నము, ఓషధులు, పురుషుడు, ఈ రకంగా ఇంకా సాగుతూ ఉన్నది. ముందర పంచభూతాలు తీసుకుంటే ఆకాశం యొక్క ఒరిపిడి. ఆకాశం ఎక్కడుంది మనకి? విశుద్ధి స్థానం కదండి, కంఠస్థానంలో ఉన్నది. ఆ ఒరిపిడి జరిగేసరికి మిగతా సృష్టి క్రమం వచ్చింది. అది చూపిస్తున్నారనమాట ఈ శ్లోకంలో. ఇప్పుడు ఇది ఎలా ఉందంట, ఎదే తత్కాలింది తనుతర తరంగాకృతి శివే అంటున్నారు కదండి. కాలింది అంటే యమునా నది. యమునా నది సూర్యతనయ. మన నాడులు ఇడా, పింగళ, సుషుమ్న అని మూడు నాడులు ఉన్నాయండి. అందులో పింగళ నాడికి సంకేతంగా యమునా నదిని సంకేతార్థంగా చెప్తూ ఉంటారనమాట శాస్త్రపరంగా. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మీకు ముందుది గుర్తుంది కదండి కథ. అమ్మవారిది కృషించిన నడుమునందు ఎదురుగా నడుము ఎదురుగా కనిపిస్తుంది. సన్నని తరంగములలాగా సన్ననైన నీ నూగారును చూసి మేధావులు అనుకుంటున్నారంట, నీ కుచకుంభములు ఒకదానితో ఒకటి ఒరిసి ఉండడం వల్ల అమ్మవారి స్తన్యములు వాటి మధ్య గల ఆకాశము నలిగిపోయి హృదయస్థానం దగ్గర నల్లబడి సన్నగా నాభి వరకి జారిపోయినట్లుగా ఉంది అని అంటున్నారండి. ఆ నూగారును చూసి చెప్తున్నారనమాట ఇట్లా. ఇంకొకటి ఏం చెప్తున్నారంటే, సన్ననైన కటి భాగము యమునా నది యొక్క తరంగముల వలె ఉన్నది. దాని నుండి అతి సూక్ష్మమైన నూగారు నాభిస్థానం నుండి కుచభాగం వరకు వ్యాపించి ఉన్నది. యమునా నది నీరు నలుపు వర్ణంలో ఉంటుంది కదా, అందువలనే నీ నూగారు నల్లగా శోభిస్తున్నది తల్లి అని కూడా చెప్తున్నారనమాట. ఇంకొకటి ఏం చెప్తున్నారంటే, మీకు అర్థం కాని ఇంకా చెప్తున్నానండి ఈ రకంగా. ఓ భగవతి జగజ్జనని, యమునా నది తరంగముల వలె సన్నగా చిన్నగా నుండి నీ నడుము మధ్యనందు మెరియుచు కనబడు నూగారు అను చిన్న వస్తువును చూచు మేధావులకి విద్వాంసులకి అది నీ స్తనముల మధ్యనున్న ఆకాశము, ఆ స్తనములు రెండూను ఒరియుట వలన ఆ ఒరిపిడికి తాళలేక చోటు చాలక నలిగి నల్లనై సన్ననై మెల్లగా అధో మార్గమున నీ నాభిని ప్రవేశించుచున్నట్లుగా అనిపించుచున్నది అంటున్నారనమాట. ఈ మూడు రకాలుగా చెప్పానండి, మీకు ఏ రకంగా అర్థమైందో నాకు తెలియదు మరి.
అర్థమైందండి భావము? ఇది కొంచెం కష్టం ఉంది.
మళ్ళొకసారి చెప్తారా? నేను బయటికెళ్ళొచ్చానండి.